నాకైతే హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. మీరు కూడా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. యాక్చువల్గా ఏమైందంటే హాలిడే అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని లేక్ షోర్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. అది కొత్తగా పెట్టారంటే చూడ్డానికి వెళ్ళాము. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లే ఏరియా ఉంది, చాలా బాగుంది. 1.5 అవర్కి పర్ హెడ్ 1000 రూపీస్ అయితే తీసుకున్నారు. మనం వెళ్ళాలంటే మనకి ఎక్స్ట్రా పే చేయాలన్నారు. సో మేము ఇద్దరి పిల్లలకి పే చేసి అయితే మేము పంపించామన్నమాట. అయితే వాళ్ళేమన్నారంటే మేము పిల్లల్ని చూసుకుంటాం, మీరు షాపింగ్కి వెళ్ళి రావచ్చు అన్నారు. సరే అయితే వీళ్ళు వచ్చేలోగా ఫుడ్ ఆర్డర్ పెడదామని చెప్పేసి పైనకి అయితే వెళ్ళామన్నమాట ఫుడ్ కోర్ట్ దగ్గరికి. 15 మినిట్స్ తర్వాత ఆమె కాల్ చేసి మీ బాబు కనిపించట్లేదు అంది. ఇంకా అక్కడే నాకు గుండె ఆగిపోయినంత పని అయిందనమాట. ఇద్దరం పరిగెత్తుకుంటా వచ్చాము, ఏంటి కనిపించట్లేదు అంటుంది అని చెప్పి. అందులో పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కాకపోతే మా వాడు బయటికి వెళ్ళిపోవడం ఎవరు చూడలేదంట. లోపలికి వెళ్ళినప్పుడు ఒక ట్యాగ్ వేస్తారనమాట పిల్లలకి. వీడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్యాగ్ చూసి ఎవరో ఒకరు తీసుకొచ్చి మళ్ళీ అప్ చెప్పారనమాట. ఈ రోజున ఇంకా నేను జన్మలో మర్చిపోలేను. మీరు.